నీ ఒంటిలో ఆరోగ్యం నీకు రావడానికి నీ ఇంటిలో ఉన్న ఆహారం ద్వారానే దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చేస్తాడు. ఇక నుండి నీ ఇంటిలో ఉన్న వనరుల ద్వారానే దేవుడు నీకు రాబడిని ఇస్తాడు. గుర్తుపెట్టుకో. నీ కుటుంబం ఆశీర్వదించబడుద్ది, నీ బిడ్డలు ఆశీర్వదించబడతారు. నువ్వెప్పుడు ఆశీర్వదించబడతావంటే నీ సమయమును వ్యర్థపరుచుకోకుండా దేవుని యొద్దకు వచ్చినప్పుడు నువ్వు దీవించబడతావు. మిరాకిల్స్ జరుగుతాయి. ఒంటిలో ఉన్న సర్వరోగాలు పోతాయి, చీకటి బంధకాలు పోతాయి, మరణ బంధకాలు పోతాయి. నాశనకరమైన శక్తులు నిన్ను, నీ కుటుంబాన్ని, గృహాన్ని విడిచి అవి దూరంగా పోతాయి. ఎందుకనంటే నీ జీవితంలో నువ్వు దేవుని దగ్గరికి ఎప్పుడైతే వచ్చావో నిన్ను సాధువుగా దేవుడు ఎంచుతాడు. ఈ సాధువులను నా ప్రభు కాపాడతాడు. హల్లెలూయా. ఆయన కాపాడుతాడు. అందుకనే వ్రాయబడిన మాట ఏమంటున్నాడనంటే ఏడవ వాక్యం చదువుదాం.
నా ప్రాణమా, యెహోవా నీకు
నా ప్రాణమా, నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశించు. హల్లెలూయా. దేవుడు నీకు క్షేమాన్ని ఇచ్చేస్తాడు. ఈమెకు ఆశీర్వాదం ఆమె ఇంటిలోనే ఉంది. ఎందుకనంటే మరణ బంధకాలు చుట్టుకుని ఉన్నాయి. మరణ బంధకాలు, మరణ బంధకాలు. డబ్బు మరణాన్ని ఆపలేదు, మనుషులు మరణాన్ని ఆపలేరు, రాజకీయాలు మరణాన్ని ఆపలేవు, ఈ లోకములో మరణాన్ని ఎవ్వరూ ఆపలేరు. చివరికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన డాక్టర్లు కూడా మరణాన్ని ఆపలేరు. అందుకనే వైద్యులు కూడా చనిపోతున్నారు. కారణం ఏంటనంటే ఎవ్వడు మరణాన్ని ఆపలేడు. కానీ మరణాన్ని ఎవరు ఆపగలరు అని అంటే మరణమును జయించిన మహిమగలని యేసయ్య ఆపుతాడు. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. గుంటూరులో నవంబర్ పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో November పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్డు, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో నవంబర్ పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
మాచర్లలో November పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
ముఖ్య గమనిక, కాకినాడలో నవంబర్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. నూతన స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, house of prayer church road, Kakinada నందు జరుగును. మార్పును గమనించి రాగలరని కోరుచున్నాము.
పెద్దడోర్నాలలో నవంబర్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్డు, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో నవంబర్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. నరసరావుపేటలో నవంబర్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. వినుకొండలో నవంబర్ ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. ఏలూరులో నవంబర్ ఇరవై మూడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో నవంబర్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో నవంబర్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
గుంతకల్లులో November ఇరవై ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
ఆదోనిలో నవంబర్ ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
బాగా దగ్గు వస్తుంది కదా అని చెప్పేసి ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే రక్త పరీక్షలు అవి చేసిన తర్వాత నిమ్ము ఉంది, ఈ మందులు వాడండి అని చెప్పేసి మందులు ఇవ్వడం జరిగింది. నిమ్ము షుగర్తో బాధపడుతున్న ఈమె ఆ మందులు ఎప్పుడైతే వేసుకుందో, వేసుకున్న తర్వాత వాంతులు విరోచనాలు ఈమెను బాధించడం జరిగింది. ఈమె యొక్క పరిస్థితి ఎలా మారిపోయిందంటే ఇక ప్రాణం పోతుందేమో అన్నంతగా మారిపోయింది. అంత సివియర్ కండిషన్కి ఈమె వెళ్ళిపోవడం జరిగింది. మందులు వేసుకుంటున్నా కూడా ఏమాత్రం స్వస్థత లేదు. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళ అక్కగారు ఈ యొక్క పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ గుంటూరులో జరుగుతుంది అనని మరి తెలిసిన వెంటనే ఇక్కడ జరుగుతున్నటువంటి ఆ యొక్క ఆరాధనలో వీరు పాల్గొనడం జరిగింది. అప్పటికి ఈమె యొక్క పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. చాలా నీరసంగాను నిస్సత్తువతోనూ ఈమె తీసుకుని రాబడి ఉన్నది. అయితే దైవజనులు తల మీద తైలం పోసి అభిషేకించి ప్రార్థించి ఆశీర్వదించిన అంజూరపు పండు ఇచ్చి భుజించమని చెప్పగా ఆ పండును భుజించిన తర్వాత ఈమెకున్నటువంటి అనారోగ్యం అంతా తొలగిపోయింది. బతుకుతానో లేదో అని చెప్పి భయంతో ఉన్నటువంటి ఈమె ఈ రోజున దేవుడిచ్చినటువంటి స్వస్థత, ఆయన పొడిగించినటువంటి ఆయుష్ను బట్టి ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నారు. ఈ రోజున సాక్ష్యం ఇవ్వటం మాత్రమే కాదు, సువార్త పరిచర్య కొరకు ధనాన్ని తీసుకుని వచ్చి దైవజనులకు అందించింది. వీరు తెలియపరిచిన ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో డిసెంబర్ ఒకటవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Gandhinagar, Red Cross blood bank ఎదురుగా, విజయవాడ.
హైదరాబాద్లో డిసెంబర్ రెండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, Secunderabad railway station road, Secunderabad.
ఖమ్మంలో డిసెంబర్ మూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో డిసెంబర్ నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeraballi Kotaiah function hall, Uppudi road, Repalle, Bapatla జిల్లా.
ఆత్మకూరులో డిసెంబర్ నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఒంగోలులో డిసెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో డిసెంబర్ తొమ్మిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.